నమస్కారం. Raajakeeya Muchhatlu రాముకు స్వాగతం. మనం ఒక ఆహ్వానం మీద ఒక పెళ్లికి వెళ్ళాం. అక్కడ వధూవరులను చూసాం, దీవించాం, భోజనం చేసాం, వచ్చాం. వస్తూ వస్తూ ఈ వీళ్ళు ఈ జంట ఒక 3 రోజుల్లో విడిపోతారు, ఒక వారంలో విడాకులు అవుతాయని అంటే ఎంత గలీజ్గుంటుంది. ఇప్పుడు టీవీల్లో చేస్తున్న విశ్లేషణలు, రాస్తున్న రాతలు, కూస్తున్న కూతలు కొంతమంది చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడి ఏర్పడకముందే, నాయకులు ప్రమాణ స్వీకారం చేసి చేయకముందే అప్పుడే ఈ ప్రభుత్వం కూలిపోతుంది అని జోష్యాలు చెప్పడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అక్కడ ఏ ప్రభుత్వం అయినా ఉండొచ్చు, రాగద్వేషాలకి అతీతంగా, పార్టీ అఫిలియేషన్స్కి అతీతంగా మనం మాట్లాడుకుంటే, తన భార్య ఆర్థిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండగా వారి భర్త టీవీ స్టూడియోలకి ఇంటర్వ్యూలు ఇస్తూ ఇది ఖచ్చితంగా కూలిపోయే ప్రభుత్వమే అని అన్నారు. వారు మేధావి, వారిని కించపరచడం ఏమాత్రం మన ఉద్దేశం కాదు. వారి విశ్లేషణ చేయొచ్చు, నీ విశ్లేషణ కూడా నిజంగా లాజికల్గా కూడా బాగుంది. వారికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి వారు చేసిన తప్పని కూడా అనడానికి లేదు. అయితే ఈ మధ్యకాలంలో అలాంటి మేధావులే కాకుండా కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు వాళ్ళు కూడా కొంతమంది విశ్లేషకుల ముసుగులో సీనియర్ జర్నలిస్టులు పెట్టిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాటిలో నేను చూస్తూ ఉన్నా, ప్రభుత్వం ఏర్పడి ఏర్పడక ముందే ఇది కూలిపోయే ప్రభుత్వం, ఇది 4 రోజులు ఉండదు, వాళ్ళకి ఇట్లయితుంది వీళ్ళకి ఇట్లయితుందని అపశకునాలు పలకటం బాగా ఎక్కువైంది. అంత అవసరమా? Rahul Gandhi గారి ప్రభుత్వం ఏర్పడి ఉన్నప్పటికీ కూడా మనం అట్లే ఆలోచించాలి. ఒక ప్రభుత్వం ఏర్పడగానే మనము దాని మీద దాడి ప్రారంభించటం, అపశకునాలు పెట్టడం, వాళ్ళలో ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మధ్య గొడవలు ఎట్లా పడతాయి, ఎట్లా జరుగుతాయి అని చూడటం, మన ఊహలు చేసి ఒక అస్థిరత సృష్టించాలని ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం? ఇది Parakala Prabhakar గారి గురించి అంటున్న మాటలు కాదు. జనరల్గా చాలామందికి Parakala Prabhakar గారి మాట ఒక వింతగా అనిపించింది నాకు. మిగతా ఆయనే కాదు, చాలామంది ఒక ప్రభుత్వం ఏర్పడిందంటే ప్రజలు ఆ ప్రభుత్వానికి ఇచ్చిన తీర్పు, మీరే పాలించండి అని తీర్పు, మనం ప్రజాస్వామ్యంలో ఏర్పాటు చేసుకున్న ఒక వ్యవస్థలో ఏర్పాటు చేసుకున్న ఒక పద్ధతి, ఆ పద్ధతి ప్రకారం ఇచ్చిన తీర్పు. ఆ తీర్పుతో సంబంధం లేకుండా ఇది పోయే ప్రభుత్వం అని అనడం. ఇంకా కొన్ని ఛానల్స్లో వస్తుంది ఏంటంటే మోదీ గారు పాలించడానికి అర్హుడు కాడు, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో, పశ్చిమ బెంగాల్లో సీట్లు 170 ఉన్నాయి, దాంట్లో ఆయనకి వచ్చిన వంతోడు కూడా లేవు కాబట్టి ఆయన ఏ విధంగా పాలించడానికి అర్హుడు అని కొంతమంది.
అట్లనే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినప్పుడు కూడా విపరీతమైన భాష్యాలు చెప్పారు. ఏదో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల వల్ల అని అంటారు. అంటే మన కె చంద్రశేఖరరావు గారిని మట్టి కరిపించి వీరు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదో ఉత్తర తెలంగాణ మాత్రమే ఆదుకుంది, దక్షిణ తెలంగాణ ఆదుకోలేదు, ఆ సిటీలో మాత్రం బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ గ్రేటు, ఏదో పిచ్చి పిచ్చి లాజిక్లు. నాకేమనిపిస్తుంది అంటే ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక హుందాగా వ్యవహరించాల్సిన బాధ్యత నాయకులకే కాకుండా విశ్లేషకులకు కూడా ఉందని నా ఉద్దేశం. ముఖ్యంగా నాయకులకి ఎంత హుందాగా తీసుకోవాలి. కేసీఆర్ గారు ఆ ఎన్నికలు జరిగిన తర్వాత కనీసం ప్రభుత్వానికి గుడ్ లక్ చెప్పి ప్రజలకి thank you, మీ శిరసా వహిస్తున్నాను మీ తీర్పు నేను చెప్పడం కానీ చెప్పకుండా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. సరే, కింద పడ్డారు జారి, అది వేరే విషయం. కాస్త కొద్ది గొప్ప నయం జగన్మోహన్ రెడ్డి గారు, వారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సరే ముఖమంతా మార్చుకుని బాధపడుతూ అవ్వలు తాత అక్కలు చెల్లెళ్ళు ఏం చేశారని బాధపడుతూ చెప్పారు. అది కూడా మనస్ఫూర్తిగా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం సాధ్యం కాదు, అయినా కూడా ఏం చెప్పారు, అది కొద్ది కొద్ది గొప్ప నయం. విపక్షాలను చూస్తే అంత చేటు సీరియస్గా తీసుకుని ప్రజా తీర్పును గౌరవించాలి కదా, అది లేకుండా దాడి చేయటం, రోజు స్టార్టింగ్ నుంచే దాడి, వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నారో లేదో దాడి, ఇది ఇట్లా అది ఇట్లా అని అనడం ప్రజల్ని అగౌరవపరిచినట్టని నాకు అనిపిస్తుంది. అట్లా కాకుండా అందరూ విశ్లేషణలు చేశాం, ఎన్నికలు జరిగినాయి, ప్రజా తీర్పు ఇచ్చారు, ప్రభుత్వం ఏర్పడింది, ప్రభుత్వం బలాన్ని నిరూపించుకుంటుంది, నిరూపించుకోకపోతే ఇంకో ప్రభుత్వం ఏర్పడుతుంది. అది దాని గురించి మనం మరీ చింతించి ఎక్కువగా ఆలోచించి అతిగా ఊహించి ఈ శాపనార్థాలు పెట్టుకుంటూ అపశకునాలు పలుకుతూ శుభం బలకరా పెళ్లి కొడుక అంటే పెళ్లి కూతురు ఏదో అన్నట్టు ఆయన అట్లా ఉంది మన పరిస్థితి. కొద్దిగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ రకంగా ప్రవర్తించడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఎవరమైనా ప్రభుత్వం సజావుగా నడవడానికి ఏర్పాటు చేయాలి, ఒక మంచి ఎజెండాను అందించాలి. ఇగో ఇవి ఇవి సమస్యలు, ఇప్పుడు దాకా పట్టించుకోని సమస్యలు ఇవి అని చెప్పాలి, వాటి గురించి చర్చించాలి తప్ప ఈ ప్రభుత్వం నిలుస్తుంది, ఈ ప్రభుత్వం నిలవదు అని నానా రకాల మాటలు, శాపనార్థాలు, అపశకునాలు పెట్టడం ఎవరికైనా విజ్ఞత కాదేమో అనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక 5-6 నెలలు వాళ్ళు కుదుటపడి వాళ్ళు ప్రయత్నాలు చేయడానికి, వాళ్ళ పని ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తే బాగుంటుంది. ఈ అన్ని రాజకీయ పక్షాలకి ఉన్న మీడియా హౌసులతో వచ్చిన పెద్ద సమస్య, వీళ్ళందరికీ మీడియా హౌసులు ఉండడంతో డే 1 నుంచే స్వామి భక్తి ప్రదర్శిస్తూ వీళ్ళు ఈ ఎడిటర్ల ముసుగులో ఉన్న రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు డే వన్ నుంచే అటాక్ స్టార్ట్ చేస్తున్నారు. ఇది పిచ్చితనం, ఇది ఇప్పటికైనా ఆపితే బాగుంటుందని అనిపిస్తుంది. ఈయన నిన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు, సరే వాళ్ళ ఐడియాలజీ ఎట్లా ఉన్నప్పుడు కూడా ఆయన కొన్ని మంచి మాటలు చెప్పారు. ఇది యుద్ధం కాదు, ఇంత శత్రుభావన ఏంటి, ఒకళ్ళనొకళ్ళు ఈ ఎన్నికల్లో పిచ్చి పిచ్చికి మాట్లాడుకున్నారు, బిలో the belt కొట్టుకున్నారు ఏంటి అని. సరే ఆయన ముందు చెప్పుంటే ఇంకా బాగుండేది. ఆయన నిన్న ఒక నాగ్పూర్లో జరిగిన సమావేశంలో చెప్తూ ఉన్నారు, ఇది యుద్ధం కాదు, ఒక పద్ధతి ప్రకారం ఉండాలా, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు చర్చలోకి వెళ్ళి భారతదేశ అభివృద్ధి కోసం మనం వెళ్ళాలా, ఏకాభిప్రాయ సాధన కోసం వెళ్ళాలా, ఒక వ్యక్తి అహంకారంతో పాటు మాత్రమే వెళ్ళాలి అని అనుకోవటం మంచిది కాదని కొన్ని మంచి పలుకులు జరిగారు. అట్లనే అన్ని పార్టీలలో ఉన్న సిద్ధాంతకర్తలు ఆ పార్టీ నాయకులకి చెప్పాలి, అరే బాబు పిచ్చి మాటలు ఆపండి, ప్రస్తుతానికి ఎన్నికలు అయిపోయినాయి, మనం గెలిస్తే గెలిచాం, ఓడిపోతే ఓడిపోయాం, మనం ప్రతిపక్షంగా అధికార పక్షంగా మనం చేయాల్సిన పనులు ఉన్నాయి, ఆ పనులు చేద్దాం. అంతే తప్ప డే వన్ నుంచే ప్రభుత్వం కూలిపోవటమే ధ్యేయంగా మనం మాట్లాడకూడదు. ఒక నిర్మాణాత్మక విపక్షంగానో మనం పనిచేద్దాము, చేసి కొన్ని రోజుల తర్వాత ప్రభుత్వం చేసే తప్పుల్ని తప్పు పట్టడం, ఎత్తి చూపటం తప్పు కాదు. కానీ డే వన్ నుంచే అపశకునాలు పలకటం, ఈ సంకీర్ణ ప్రభుత్వం కూలిపోతుంది అనడం, ఇవన్నీ కూడా విజ్ఞతగా అనిపించుకోమని అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి.